హాయ్ అండి, welcome to Rithika vlogs. ఈరోజు వీడియో వచ్చి మా అక్క వాళ్ళ Garden అయితే చూపిస్తాను, చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చిందంటే లైక్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి ఇది మా అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర మ్యాంగో ట్రీ అండి. ఈ ప్రతి ఇయర్ చాలా బాగా కాస్తుంది. ఈ ఇయర్ అన్నది చాలా హెవీగా కాసింది. మనకి ఎక్కడ ఆకు అన్నది సరిగ్గా కనిపించడం లేదు. ఆకుల్లో కూడా మామిడికాయలు అన్నవి చాలా ఎక్కువగా కాసిందండి. ఈ ఇయర్ దీంతో చాలా రెసిపీస్ చేస్తానని అక్క అయితే నాకు చెప్పింది. నేను ఎప్పటి నుంచో అడుగుతుంటే వీడియో అయితే నాకు ఈరోజే పోస్ట్ చేసింది. వాళ్ళ Garden అయితే చూపిస్తాను, చూసేయండి. చాలా ఇంట్రెస్ట్గా పెంచుతుంది. మామిడికాయలు అయితే చూసారంటే మీరు కళ్ళు తిప్పుకోలేరు, అంత బాగా కాసింది. ఈ ప్రతి ఇయర్ కన్నా ఈ ఇయర్ కాపు అన్నది కొంచెం ఎక్కువగా ఉన్నది. నేను నెక్స్ట్ టైం అక్క కా కోసినప్పుడు కూడా నేను వీడియో పెట్టమంటాను, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగా ఇచ్చింది. పూత అయితే చాలా ఎక్కువ ఉంది. అలాగే కాయలు కూడా చాలా వరకు తెంచేశారు, బోల్డ్ కాయలు అయితే కాసింది. ఇది వచ్చి స్వీట్ లెమన్ అండి. వాళ్ళ Garden లో వేసిందంటే ఈ మొక్క వేసి మినిమం త్రీ మంత్స్ అయింది. ఆ చెట్టుతో పాటు ఉంది. ఆ ఫ్రూట్ ఉన్నప్పుడే కొన్నది, కానీ ఆ ఫ్రూట్ పండింది, ఇంకా కట్ చేయలేదు. దానికి చిన్న చిన్న లెమన్స్ అయితే వచ్చినాయి, స్వీట్ లెమన్స్. మొత్తం చెట్టు అంతా కాయ వచ్చింది, కానీ కాయ అయితే అంత టేస్ట్ లేదని చెప్పిందండి నాకు. మొత్తం స్వీట్గా లేదు, పుల్లగా ఉందంట. మొత్తం చెట్టు అంతా కాపే ఉంది, ఎక్కడ మనకు ఆకు అన్నది కనిపించడం లేదు, ఆకుల మధ్యలో ఉంది. నేను మొన్నటి నుంచి అడుగుతుంటే ఈ వీడియో అయితే నాతో షేర్ చేసింది, మీతో కూడా నేను షేర్ చేసుకున్నా. మీరు ఎప్పుడైనా స్వీట్ లెమన్ తినుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చెట్టు మాత్రం చాలా చిన్నగా ఉంది, చిన్న టబ్లోనే పెట్టింది, కానీ కాయ మాత్రం చాలా ఎక్కువగా వచ్చినాయి. దీనికి ఎక్కువగా మనము కిచెన్ కంపోస్ట్ని ఎక్కువ వేస్తుందండి. అలాగే మనం ఫ్రూట్స్ కంపోస్ట్ కూడా ఎక్కువ వేస్తూనే ఉండేది. ఇది వచ్చి చిన్నగా పెట్టిన చిక్కుడు పాదు. దీనికి కూడా చిక్కుడుకాయలు చూసారా ఎంత బాగా ఫ్రెష్ చిక్కుడుకాయలు, ఆర్గానిక్గా పండిన చిక్కుడుకాయలు చాలా ఎక్కువగానే కాసింది ఈ ఇయర్ కూడాని. అలాగే చిన్న బకెట్లో సీతాఫలం చెట్టు వేసింది, దానికి కూడా సీతాఫలకాయలు స్టార్ట్ అయినాయి, పూత స్టార్ట్ అయింది, కాయలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మా అక్క వాళ్ళైతే మినీ Garden ఇదేనండి. Garden నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇదంతా తోటకూర పాలకూర వేసింది. ఎప్పటి నుంచో అడిగితే వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేసింది. ఇది బయట మలబార్ ట్రీ కొని వేసిందంట. వేసి మినిమం ఒక వన్ ఇయర్ అయింది, కానీ పూత ఎప్పుడు ఆకులు తెంచినా సరిగ్గా రాలేదు. ఇప్పుడే కాయ అయితే స్టార్ట్ అయింది. ఒక రెండు మూడు అయితే స్టార్ట్ అయినాయి, అంత ఎక్కువగా కూడా లేదు. చిన్నవి అవి కూడా మలబార్స్ పెద్దగా లేవు. మరి దీనికి మెయిన్ కంపోజ్గా మనము ఆవు పేడనిస్తే మంచి పోషక విలువలు ఇస్తాయంటండి. మనము ఏ ప్లాంట్స్ కన్నా ఆవు పేడ ఇవ్వడం వల్ల పోషకాలు బాగా వస్తాయండి. మలబార్ చెట్టు అయితే పెద్దగా అయింది, కానీ ఎప్పటికప్పుడు ఆకులు అవి కట్ చేసేస్తుంది, అలాగే కొమ్మలు కూడా ఇరుస్తుంది, కానీ కాయలు అయితే అంత ఎక్కువగా ఏం లేవు, లైట్ లైట్గానే ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయింది, వేసిన వన్ ఇయర్కి ఇప్పుడైతే స్టార్ట్ అయింది. దానికి మాత్రం ఎక్కువగా కిచెన్ కంపోజ్ వేస్తుంది. అలాగే గేదె పేడ అన్నది ప్రతి రెగ్యులర్గా వేస్తూనే ఉంటుంది. చూసారు కదా, ఇందులో మీకు ఏ ట్రీ బాగా నచ్చింది అన్నది కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా Garden కూడా చూపిస్తాను, ఓ చూసేయండి.
వీడియో వచ్చి చిన్న మినీ బ్లాగు. నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడైతే ఒక అద్భుతం అండి, మీకు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే వెంటనే షూట్ చేశాను. మా అన్న మావయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద మలబార్ చెట్టు అయితే ఉందంట. అక్కడి నుంచి ఒక రొబ్బ అయితే తీసుకొచ్చి బాగా లావుగున్న కొమ్మని తీసుకొచ్చి జస్ట్ పెట్టారంటే, ఇది పెట్టి వన్ మంత్కే చూస్తే కళ్ళు తిప్పుకోలేరు, మొత్తం కింద నుంచి పూత అయితే చాలా బాగా వచ్చింది. కాయలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇప్పుడు ఎండకి అవి కొన్ని కొన్ని రాలిపోయినాయి కానీ చాలా వరకు బాగానే నిలబడ్డాయి. చూడడానికి చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మీ వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఇంకొక చోటు కూడా సేమ్ రెమ్మ పెట్టారు, అది కూడా చిగుర్లు వచ్చి పూత అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. చాలా వరకు మలబార్ చెట్లకి ఒక వన్ ఇయర్ దాకా పూత కానీ కాయలు కానీ రావంటండి. కానీ ఇంత చిన్న చెట్టుకి ఇంత కాయలు రావడం అంటే ఒక అద్భుతమనే చెప్తాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా మామిడి చెట్టుకు కూడా పూత అయితే స్టార్ట్ అయిపోయింది, కాయలు కూడా నిలబడ్డాయండి. కాకపోతే కొన్ని చాలా వరకు చెట్టు అంతా పూత వచ్చింది కానీ ఈ ఎండకి అంతగా ఎక్కువగా తట్టుకోలేక కొన్ని కాయలు అయితే నిలబడ్డాయి. కాయ సైజు కూడా ఇప్పుడు కొంచెం స్మాల్గానే ఉంది, అంత పెద్దగా లేదు. ఎందుకంటే చెట్టుకి పూత అన్నది లేటుగా వచ్చింది కాబట్టి. ఇంకా ఈ కాయలతో చూడండి రకరకాల రెసిపీలతో అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాను, మీకు కూడా నేర్పించేస్తానండి. అలాగే మనం సీజన్ అయిపోయాక కూడా ఎప్పుడైనా పప్పు మామిడికాయ వండుకోవాలంటే ఆ మామిడికాయలని ముక్కల్ని ఎలా స్టోర్ చేసుకోవాలన్నది కూడా నేను ముందు వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియోస్ మాత్రం ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. మామిడికాయలు అయితే చూసారా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. పెద్దగా అయిన తర్వాత మీకు మంచి రెసిపీస్ అయితే పరిచయం చేస్తాను. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా Garden ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.